Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈ రోజు అయితే చూడండి, అక్కడ మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయినా, మల్లన్న స్వామి, శ్రీ శ్రీ మల్లన్న స్వామి రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం. ఇద్దరైతే ఉన్నారు గట్టు మీద. ఇంకోటి ఏంటంటే ఇలా నరసింహస్వామి కూడా వెలిసిండని చెప్పే కదా. వీడియో అయితే మొత్తం అయితే చివరి వరకే చూడండి. ఇంకొక వీడియో అయితే పెడతా నరసింహస్వామిది, అది కూడా అయితే చూడండి. ఇక్కడైతే మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. మాకైతే తెలియకైతే రెండు కొబ్బరికాయలు అయితే తీసుకొని అయితే వెళ్ళినాం. మమ్మీ వాళ్ళు రెండు, మేము రెండు, ఎల్లమ్మ తల్లి కాడ ఒకటి, మల్లన్న స్వామి కాడికి కూడా అయితే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. చూడండి, ఎండ అయితే బీభత్సంగా తిత్తుంది. మా చెల్లె వాళ్ళు అయితే దెబ్బ దెబ్బ అయితే ఉరుకుతురు. నేను కూడా అయితే ఫోన్ పట్టుకొని అయితే మా మమ్మీ వాళ్ళ విడిచిపెట్టి అయితే ముందుకైతే వెళ్ళిపోతా తొందర తొందరగా. మస్తు అయితే ఎండకైతే కాళ్ళు అయితే కాలుతున్నాయి. బండలన్నీ ఒక సగమే కాలుతున్నాయి, సగం ఎక్కినాకైతే మంచిగా అవుతుంది. చూడండి, మా వాళ్ళు అయితే కొబ్బరికాయ ఇద్దరైతే పట్టుకుర్రు. ఇంకోటి ఇల్లు ఏంటంటే ఉదయగాడైతే ఎల్లమ్మ గుళ్ళు అయితే ఈయన కొట్టిండు, ఉదయ్ కొట్టిండు, రెండు ఇక్కడనే అయిపోయినాయి మల్లన్న సాయం కాడికి లేకుండా. మమ్మీ అయితే మల్లన్న సాయం కాడికి ఎప్పుడు మీరైతే రాలేదు కదా, మీరు కొట్టండి అనేసి అయితే మమ్మీ అయితే కొబ్బరికాయ అయితే ఇచ్చేసింది. మమ్మీ వాళ్ళు తెచ్చింది అయితే మేమైతే కొట్టేసినాం. మేమైతే రెండు ఎల్లమ్మ తల్లి కాడనే అయిపోయినాయి మా రెండు కొబ్బరికాయలు. వీడు ఒకటి కొట్టేసిండు, ఈయన ఒకటి కొట్టేసిండు. మేమైతే ఇద్దరు దేవుళ్ళకి అని తీసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అయితే జనం వస్తూనే ఊరు పోతూనే ఊరు. మా వాళ్ళు అయితే కాలు కాలుతున్నాయి, మళ్ళీ అయితే ఉరుకుతున్నారు. మా పాప చూడండి ఎట్లా వస్తుందో. ఇక్కడైతే బాగా దమ్ము వచ్చింది పైకి ఎక్కే కల్లా ఎండకి. ఇక్కడైతే కాళ్ళు కడుక్కోవడానికి అయితే వాటర్ ఉన్నాయి. అందరం అయితే కాళ్ళు కడుక్కొని మంచినీళ్ళు అయితే తాగేసినాం. రెండు వాటర్ బాటిల్స్ అయితే తీసుకెళ్ళాం. ఫలక్నామాలో మహంకాళి అమ్మవారి కాడికి వెళ్ళినాక బ్యాక్ సైడ్ ఈ గుడి అవుతుంది. మొత్తం వైరల్ అయితే అవుతున్నాయి వీడియోలలో. ఇప్పుడైతే మనమైతే ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే ఎంట్రింగ్ అయితే అయిపోయినాం. చూసిరా, అమ్మవారి గుళ్ళు అయితే సాపలేసి మరీ అయితే కుసోమంటారు. ఎంత మంచిగా ఉందంటే అమ్మవారు అయితే తలక్కునైతే మెరుస్తుంది. ఇక్కడైతే చూడండి, నేనైతే ఇట్లయితే దండం పెట్టుకుందామని అయితే వీళ్ళు అందరైతే పసుపు బొట్టు అయితే పెట్టించుకుర్రు. యామిని అయితే పెట్టించుకోలేదు. ఆయనను చూస్తే యామినికి అయితే భయం అవుతుందంట. యామినితోనైతే పెట్టించి నేనైతే అమ్మవారికి అయితే మళ్ళా
డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా. ఓ సాంబయ్య శివయ్య స్వామిరో విష్ణయ సాంబయ్య శివయ్య సాంబయ్య శివయ్య.
చూడండి, అమ్మవారి దర్శనం అయితే మాకైతే చాలా మంచిగా అయితే అయింది. మీరు కూడా అయితే వచ్చి అయితే దర్శనం చేసుకోండి. ఇంకొకటి అయితే నరసింహస్వామి వీడియో అయితే మళ్ళీ అయితే పెడతా. నేనైతే మళ్ళా మళ్ళీ అయితే చెప్తున్నా.
ఒక చేత శూలము చూడు.
కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరి ఆడుదామా సెల్లె పాడుదామా. అరే ఎదుంబరి ఎల్లమ్మ.
ఎగ రావే ఎల్లమ్మ.
మాకైతే ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే అయిపోయింది. మేమైతే మల్లన్న స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. ఇక్కడ మళ్ళీ రిటర్న్ ఎందుకు వెళ్తురు తెలుసా? మా మమ్మీ అను నేను మాకు నరసింహస్వామి గుడి ఎక్కడుందో అని అడిగనీకైతే మళ్ళీ అయితే వెళ్తున్నాం. ఈ ఎండలో పడైతే నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇక్కడ డ్యాన్స్ వేస్తుండే ఏందనుకుంటుర్రు ఆ పిల్లగాడు. ఆ పిల్లగాడైతే ఆ అమ్మమ్మతోనైతే ఇచ్చి ఆడుతుండు. నెక్స్ట్ ఏంటంటే మాకైతే దారిలో అయితే నాగమ్మ తల్లి కూడా దేవాలయం కూడా కనపడ్డది.
అరే మల్లెల తలలరో తమ్ముడ పోతలింగన్న, రేణుక ఎల్లమ్మరో తమ్ముడ పోతలింగన్న. ఆషాఢ మాసమచ్చే తమ్ముడ పోతలింగన్న, మన యాట పాటలు రా తమ్ముడ పోతలింగన్న.
మాకైతే చూడండి దారిలో ఇక్కడైతే పుట్టు అవుతుందంట. ఇట్లా మేము చెప్పినాం కదా నాగమ్మ తల్లి దర్శనం కూడా చేసుకున్నామని. మాకైతే మంచిగా అయితే అనిపించింది. ఎంతెంత చాలా అయితే గ్యాప్ ఉంది ఎల్లమ్మకి, మల్లన్న స్వామికి, నరసింహస్వామికి. చూడండి ఎంత గ్యాప్ ఉందో. మంచిగా అయితే బండలు అయితే వేసిర్రు. ఇక్కడైతే ఇంకోటి ఏంటంటే నరసింహస్వామి పెయింట్ అయితే ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయితే వేయించిరంట. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని పెట్టిర్రు. అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒక ఫోటో అయితే మల్లన్న స్వామిది అక్కడ ఒక ఫోటో అయితే నేనైతే ఇంకొక వీడియోలో అయితే పెడతా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మల్లన్న స్వామి దగ్గరికి ఎంట్రింగ్ అయింది.
ఎల్లమ్మ తల్లి మీద గుణంగానే పండ్లు పడపడ గొరికి పట్నంల దుంకే, అగజూడు ఎల్లమ్మ సిగముగా వట్టే, అమ్మ మాయమ్మలు కనరే మాయమ్మ. సిగముగ ఎల్లమ్మ ఏమి చెబుతుందో అమ్మ మాయమ్మలు వినరే మాయమ్మ.
నా తండ్రి శంకరుడా, తల్లి పార్వతి, శరణు శరణు శరణు. ఎడమకాలు మండే నా తండ్రి శంకరుడా, కుడికాలు మండే నా తండ్రి రాయేసుడా. ఆ పక్కల్లో పార్వతి 10,000 దండాలే, కొప్పుల్లో గంగమ్మ కోటొక్క దండాలు. కోటి మాయలోడా తండ్రి జంగమయ్యా, అడ్డబొట్టు వాడా ఆది జంగమయ్యా. నా తమ్ముడ మల్లయ్య నీకు నిండు దీవెనార్తి. జమదగ్ని మునిరాజా శతకోటి దండాలు. నా కొడుకా పరశురామ నీకు నిండు దీవెనలు. లోకాల నేలే లోకమాతను నేను, జగాల నేలే జగన్మాతను నేను. పుట్టల్లో పుట్టినా పుట్టల్లో పెరిగినా ఆది శక్తిని నేను.
చూడండి, ఇక్కడ అయితే రాముకైతే మల్లన్న స్వామి అయితే ఒంటి మీదకైతే వచ్చిండు. ఏమైతే చెప్పలేదు. ఆయన అయితే కొంచెం సేపు అయితే ఇట్లయితే ఊగిండు, చూసిరు కదా. మాకైతే మల్లన్న స్వామి దర్శనం అయితే నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం నేను మల్లన్న స్వామి దర్శనం చేసుకుంటున్నా. అప్పుడప్పుడు అయితే Ramuకైతే ఒంటి మీదకి వస్తుంది, కానీ మేము ఎన్నడూ మల్లన్న స్వామికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టలేదు. ఫస్ట్ టైం అయితే కొబ్బరికాయ కొట్టనీకనే పోతుంటే కొట్టక ముందు మల్లన్న స్వామి అయితే ఒంటి మీదకైతే కోనుకుండు. మంచిగా అయితే అనిపించింది మాకైతే, ప్రశాంతంగా అయితే అనిపించింది. నా బర్త్డే ఇంత మంచిగా అయిందా అనిపిస్తుంది. అందులో ఒకటి మేము నరసింహస్వామిని కూడా చూసినాం కదా, నాకైతే చాలా థ్రిల్లింగ్ ఉంది. మహంకాళి అమ్మవారిని, ఎల్లమ్మ తల్లిని, మల్లన్న స్వామిని, స్వయంభూ వెలిసిన నరసింహస్వామిని 15 రోజులు వెలిసి ఎందుకు ఇన్నిన్నిసార్లు చెప్తుర్రు అనుకుంటుర్రా? మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఫలక్నామాలో వెలిసిన నరసింహస్వామి ఫలక్నామాలో అయితే కొత్తగా అయితే తెలిసింది. ఇక్కడైతే Ramuకైతే చూడండి, దేవుడు అయితే వచ్చేసి ఇక్కడైతే ఆయనకి ఏం అర్థం కావట్లేదు. ఎంత సొరిగిలు వెలిసిండంటే మల్లన్న స్వామి అంత సొరిగిలు వెలిసిండు. అయితే ఇప్పుడైతే నరసింహస్వామిని అయితే దోలాడుకుంటూ పోతున్నాం. ఎంత చెత్త ఎంత ఎట్లుందంటే మస్తు ఇట్లా ఉంది. తుమ్మ ముళ్ళులు, సర్కారు ముళ్ళులు అవన్నీ అవుతున్నాయి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ వీడియో పెడతా, మేము ఎట్లా దోలాడుకుంటూ పోయినా మొత్తం అయితే పెడతా. ఈ వీడియో చూసినాకైతే ఒక లైక్ అయితే చేయండి. ఇంకొక వీడియో అయితే నరసింహస్వామిది అయితే పెడతా, ఆ వీడియో కూడా అయితే చూడండి. స్వయంభూ వెలిసిన నరసింహస్వామిని 15 రోజులకే దర్శనం చేసుకున్నామంటే నా బర్త్డే అయితే ఇంత చాలబ్బా, నాకు కేక్ వద్దు ఏమొద్దు, నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. మమ్మీ వచ్చింది, చెల్లి వచ్చింది, అందరం పని చేయడైతే వచ్చేసి నా బర్త్డే రోజు అయితే మేమైతే నరసింహస్వామి దర్శనం అయితే అయిపోయింది, మల్లన్న స్వామి దర్శనం అయింది, ఎల్లమ్మ తల్లి దర్శనం అయింది, మహంకాళి అమ్మవారి దర్శనం అయింది. మాకు అందరి దర్శనం అయితే అయింది. అమావాస్య రోజు గురువారం మాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా అయితే రండి, చూడండి, మొత్తం వీడియోలు అయితే ఫుల్గా అయితే చూడండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ కృష్ణావతారములను ధరించిన శ్రీహరి.